చెక్ రిపబ్లిక్ చిన్నదైన చరిత్రలో గొప్ప దేశం ఇది. ఆర్కిటెక్చర్, సాంస్కృతికంగా, ప్రకృతిమయంగా చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది. చెక్ రిపబ్లిక్కు వెళ్ళడం అనేది చాలా గొప్ప విశేషం అని చెప్పవచ్చు. పాతకాలపు కోటలు, రొమాంటిక్ నగర వీధులు, వేడివేడి నీటి వనరులు, ప్రఖ్యాతి చెందినటువంటి బీరు అందించే షాపులు ఇవన్నీ కూడా చాలా గొప్పగా కనిపిస్తాయి ఈ దేశంలో. ఇక్కడ మనం తెలుసుకోబోయే విషయాలు ఏమిటంటే చెకియా చరిత్ర మరియు ముఖ్యమైనటువంటి నగరాలు, టూరిస్ట్ అట్రాక్షన్లు, ఆహారం, జీవనశైలి వంటి విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చెకియా అనేది యూరప్ మధ్య భాగంలో ఉన్న ఒక చిన్న దేశం. అయితే దీని చరిత్ర చాలా గొప్పది. శతాబ్దాలుగా సాగినటువంటి రాజ్యాల మార్పులతో నిండి ఉంది. చెకియా ప్రాచీనంగా బొయేమియా, మొరావియా మరియు సిలేమియా వంటి ప్రాంతాలుగా ఉండేది. ఇవి బహుళంగా కెల్టిక్, జర్మానిక్ మరియు స్లావిక్ జాతుల ఆధీనంలో ఉండేవి. పదవ శతాబ్దంలో ఈ ప్రాంతం బొయేమియా రాజ్యంగా ఏర్పడింది. ప్రాగ్ ఈ రాజ్యానికి రాజధానిగా మారింది. ఈ కాలంలో క్రిస్టియానిటీకి స్వీకరించారు ఇక్కడి ప్రజలు మరియు పలు చర్చిలు, కోటలు నిర్మించబడ్డాయి. పద్నాలుగవ శతాబ్దంలో చార్లెస్ నాలుగు అనే చక్రవర్తి పాలనలో చెక్ భూభాగం అత్యంత శక్తివంతమైన రాజ్యంలోగా ఎదిగింది. చార్లెస్ యూనివర్సిటీను పదమూడు వందల నలభై ఎనిమిదిలో స్థాపించారు. ఇది మధ్య యూరోప్లోనే మొట్టమొదటి యూనివర్సిటీ. అయితే తర్వాతి శతాబ్దాల్లో మతపరమైన గొడవలు మొదలయ్యాయి. హుసైట్ యుద్ధాలు దేశాన్ని లోపల నుంచి చీల్చుకొచ్చాయి. ఇది ఒక మతపరమైనటువంటి తిరుగుబాటుగా చెప్పవచ్చు. మార్టిన్ లూథర్ కింగ్ కాలానికి ముందు జరిగినటువంటి ఒక పెద్ద ఉద్యమంగా చెప్పవచ్చు. పదహారవ శతాబ్దంలో చెక్ భూభాగం ఆసియాలోని హబ్సన్బర్గ్ సామ్రాజ్యంలో విలీనమైంది. దీని తరువాత మూడు వందల సంవత్సరాలు చెక్ ప్రజలు విదేశీ పాలన కింద జీవించసాగారు. ఇది ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్య కాలం. పంతొమ్మిదవ శతాబ్దంలో చెక్ జాతీయత ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ప్రథమ ప్రపంచ యుద్ధం తర్వాత చెక్ స్లోవేకియా అనే కొత్త దేశం ఏర్పడింది. ఇది చెక్ మరియు స్లోవాక్ ప్రజల సంయుక్త రాజ్యంగా చెప్పవచ్చు. కానీ ఈ సంతోషం ఎక్కువ కాలం నిలబడలేదు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నాజీ జర్మనీ చెక్ భూభాగాన్ని ఆక్రమించింది. ప్రాగ్ మీద హిట్లర్ సైన్యం ప్రవేశించింది. రెండవ ప్రపంచ యుద్ధంలో దేశం దెబ్బతినింది. ప పంతొమ్మిది వందల నలభై ఐదులో యుద్ధం ముగిసిన తర్వాత చెక్ స్లోవేకియా మళ్ళీ స్వతంత్ర దేశంగా ఏర్పడింది. కానీ తర్వా త్వరలోనే కమ్యూనిస్టు పాలన వచ్చి సోవియట్ యూనియన్ ప్రభావం పెరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు దాదాపు నలభై సంవత్సరాలు చెక్ స్లోవేకియా కమ్యూనిస్టు ప్రభుత్వంలో ఉండింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వెల్వెట్ రెవల్యూషన్ అనే శాంతియుత ప్రజా ఉద్యమం ద్వారా కమ్యూనిజాన్ని తొలగించి ప్రజాస్వామ్యం తీసుకువచ్చారు. ఇది యూరోప్ చరిత్రలో ఒక అద్భుత ఘట్టంగా చెప్పవచ్చు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో చెక్ స్లోవాకియా, చెక్ రిపబ్లిక్ మరియు స్లోవాకియా అనే రెండు దేశాలుగా స్వతంత్ర దేశాలుగా విభజించబడ్డాయి. దానిని వాల్వెట్ విడిపో అంటారు, ఎందుకంటే ఇది కూడా ఒక శాంతియుతంగానే జరిగింది. ఇప్పటి చెకియా అంటేనే చెక్ రిపబ్లిక్. ఇది ప్రస్తుతం యూరోపియన్ యూనియన్ సభ్య దేశంగా ఉంది. చాలా స్టేబుల్ మరియు అభివృద్ధి చెందిన దేశంగా నిలిచింది. చెకియా చరిత్ర అనేది ఒక రోలర్ కోస్టర్ వంటిది. రాజ్యాల ఉత్ ఉత్పానం, యుద్ధాలు, ఆక్రమణలు, తిరుగుబాట్లు, అదేవిధంగా ప్రజాస్వామ్యం ఇవన్నీ కలగలిపినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి దేశమే చెకియా. చెక్ రిపబ్లిక్ యొక్క జాగ్రఫీ. చెకియా దేశం యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే ఇది యూరోప్ మధ్య భాగంలో ఉన్నటువంటి ఒక భూవేష్టిత దేశం, అంటే ల్యాండ్ లాక్డ్ కంట్రీ. ఇది సముద్రానికి అతి దూరంగా ఉన్నటువంటి దేశం. దీనికి ఉత్తరంగా పోలాండ్, తూర్పున స్లోవాకియా, దక్షిణంగా ఆస్ట్రియా మరియు పశ్చిమాన జర్మనీ దేశాలు ఉంటాయి. చెకియా మొత్తం విస్తీర్ణం సుమారు డెబ్బై తొమ్మిది వేల చదరపు కిలోమీటర్లు. ఇది ఆంధ్రప్రదేశ్ కంటే కొంచెం చిన్నదే కానీ ఎంతో సుందరమైన దేశం. ఈ దేశాన్ని మూడు ప్రధాన భౌగోళిక ప్రాంతాలుగా విభజించవచ్చు. బొహేమియా పశ్చిమ భాగంలో ఉంటుంది. ఇది పర్వతాలతో, మైదానాలతో, నదులతో నిండి ఉంటుంది. మొరావియా రెండవ భాగం. ఇది తూర్పు భాగం మరియు ఇది లోతైన లోయలు, లోతైన అడవులతో చుట్టూరా ఉంటుంది. సిలేవియా ఉత్తర తూర్పు భాగంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం ఇది ఎక్కువ పరిశ్రమల ప్రాంతంగా చెబుతూ ఉంటారు. చెకియా దేశంలో ప్రధాన నదులు వాల్తావా నది మరియు ఎల్బో నది. వాల్తావా నది ఇది చెక్ దేశంలోని పొడవైన నది. ఇది ప్రాగ్ నగరాన్ని గుండా ప్రవహిస్తూ ఉంటుంది. ఎల్బే నది ఇది బొహేమియా నుండి జర్మనీలో ప్రవేశిస్తూ ఉంటుంది. ప్రాగ్ రాజధాని నగరం మరియు చెకియాలోని అతిపెద్ద నగరం కూడా. ఇది ఒక చారిత్రక నగరం మరియు ప్రఖ్యాతి చెందినటువంటి పర్యాటక కేంద్రం కూడా. ఇక్కడ ఉన్న ప్రాగ్ క్యాజిల్, అదేవిధంగా చార్లెస్ బ్రిడ్జ్, ఆస్ట్రోనమికల్ క్లాక్ వంటి ప్రదేశాలు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి ప్రదేశాలుగా చెప్పవచ్చు. బ్నో ఇది రెండవ అతిపెద్ద నగరం. ఇది మొరావియా ప్రాంతానికి చెందినటువంటి నగరం. ఇది మొరావియా కేంద్ర ప్రాంతం కూడా. ఇది విద్య, న్యాయ మరియు పరిశోధనల కేంద్రంగా కూడా పేరుగాంచింది. ఇక్కడ మెసర్వ్యూ యూనివర్సిటీ ప్రసిద్ధిగాంచింది. ఓస్ట్రావా ఇది పరిశ్రమల నగరం. ఇక్కడ గనులు, ఉక్కు పరిశ్రమలు ఉన్నాయి. చెక్ రిపబ్లిక్లోని ఉత్తర భాగంలో ఉంటుంది ఈ నగరం. ఫిలెజెన్ బీరుకు ప్రసిద్ధిగాంచినటువంటి ఈ నగరం పిల్సనర్ స్టైల్ బీరుకు ఒక జన్మస్థలంగా చెప్పవచ్చు. ఇక్కడ ఫిల్జెన్ బీరు చాలా ఫ్యాక్టరీలు కూడా ఉంటాయి. టూరిస్టులకు అద్భుతంగా ఉంటుంది ఈ నగరం. చెస్కీ క్రూమ్లేవ్ అనే నగరం ఇది ఒక చిన్న నగరం అయినప్పటికీ యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. ఇక్కడ యుద్ధ మైదానాలు, మధ్యయుగపు కోటలు, చిన్న వీధులు, నదీ తీరాలు ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇవే కాదు, చెకియాలో కార్లేవ్ లేర్ అనే వేరి అనే స్పా టౌన్ కూడా ఉంది. ఇది త్రుటి నీటి ఉష్ణ ఉద్వాగాలతో అంటే హాట్ స్ప్రింగ్తో ఉన్నటువంటి ఒక నదిగా చెప్పవచ్చు. ప్రపంచ సినిమా ఉత్సవాలన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా చెక్ పర్వతాలు, సుటేడెన్ పర్వతాలు మరియు కార్పాతియన్ పర్వతాలు హైకింగ్ మరియు వింటర్ స్పోర్ట్స్కు అనువైన ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. ఇది చాలా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే చెకియా దేశంలో అడవులు దాదాపు ముప్పై మూడు శాతం భూభాగాన్ని ఆక్రమించి ఉంటాయి. ప్రకృతిని ప్రేమించే వారికి ఇది ఒక పరిపూర్ణమైన ప్రదేశంగా కూడా చెప్పవచ్చు. చెకియా దేశం అద్భుతమైనటువంటి టూరిస్ట్ ప్లేసెస్ను కూడా కలిగి ఉంది. వాటిలో చూడదగ్గ ప్రదేశాలు ఏమైనా ఉన్నాయంటే ముఖ్యమైనది ప్రాగ్ కాజిల్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పురాతన కోటల్లో ఒకటి. ఇది తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడింది. ఇప్పటికీ ఇది చెక్ ప్రెసిడెంట్ నివాసంగా ఉపయోగించబడుతోంది. ఇక్కడి నుండి ప్రాగ్ నగరాన్ని చూస్తే ఒక పుస్తకంలోని చిత్రంలా కనిపిస్తూ ఉంటుంది. చార్లెస్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ వాల్తావా నదిపై ఉంది. ఇది పదమూడు వందల యాభై ఏడులో నిర్మించబడింది. బ్రిడ్జిపై ముప్పై శిల్పాలు ఉంటాయి. ఇవి వివిధ సంతులు అదేవిధంగా ప్రముఖ వ్యక్తులను సూచిస్తూ ఉంటాయి. ఈ ప్రదేశం సంగీతకారులు, పెయింటర్లు, పర్యాటకులతో ఎంతో అందంగా ఉంటుంది. ఆల్డ్ టౌన్ స్క్వేర్. ఇది ప్రాగ్ నగరంలోని ఒక గుండె వంటిది. ఇక్కడ ఆస్ట్రోనామికల్ క్లాక్ అనేది చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద, అతి పాత గడియారంగా చెప్పవచ్చు. ప్రతి గంటకి గంటకారుడు బయటకు వచ్చి గడియారం మోగించేది చూడటానికి వేలాది మంది తరలిస్తూ వస్తూ ఉంటారు. సెస్కి క్రూమ్లోవ్. ఇది చిన్నదైన మధురమైనటువంటి నగరం. అక్కడ ఉన్నటువంటి కోట మరియు వంకర గల వీధులు పాత యుగానికి మనల్ని తీసుకువెళ్తూ ఉంటాయి. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడింది. కార్లో వ్యారీ. ఇది ఒక స్పా టౌన్. ఇక్కడ ఉన్నటువంటి హాట్ స్ప్రింగ్స్ వల్ల ఈ నగరం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా ఆరోగ్య పర్యాటకులకు ఇది ప్రసిద్ధి చెందినటువంటి ప్రియమైన ప్రదేశంగా చెప్పవచ్చు. కార్లో వేరీ ఫిల్మ్ ఫెస్టివల్ కూడా ఇక్కడ జరిగింది. కుట్నా హోరా. ఇక్కడ ఉన్నటువంటి సెడ్లెచ్ వసూవరి అనేది అడవులతో అదేవిధంగా చర్చిలతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కొంచెం భయానకంగా ఉన్నా కూడా కూడా ఇది వింతగా విస్తృతంగా ఉంటుంది. ఇక్కడ బంగారు గనులు చాలా ప్రసిద్ధి చెందినవి. ఇవే కాకుండా architecture, Gothic style, Baroque style, అదేవిధంగా రోమనెస్క్ స్టైల్, ఆర్ట్ నోవో వంటివి ఇక్కడ మనం ప్రసిద్ధిగా చూడవచ్చు. ఇలా ఈ దేశం చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆర్కిటెక్చర్కు ప్రసిద్ధి చెందింది. చెకియా ఆహార విషయానికి వస్తే ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి వంటకాలు చాలానే ఉంటాయి. అయితే మనం ముఖ్యంగా చూసుకోదగ్గ వంటకాలు ఏమైనా ఉన్నాయంటే ముఖ్యంగా వీరు మాంసాహారం, ఉప్పు, క్రీము మరియు పిండి పదార్థాలను ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. సిచ్కోవానే ఇది బీఫ్ మాంసం టుకులతో క్రీము సాస్తో ఉడికించి తయారు చేసే వంటకం. దీనిని పక్కన బన్ డబ్లింగ్స్ ఇస్తారు. ఇది చెక్ ఇంట్లో సాధారణ ఉత్సవాల్లో తినే భోజనంగా చెప్పవచ్చు. ఇంకా గులాష్, డప్లింగ్స్, థ్రెల్టిక్స్ వంటి ప్రత్యేకమైనటువంటి వంటకాలు మనం చూడవచ్చు. బీరు సంస్కృతి అనేది చెకియా ప్రపంచంలోనే బీరు ఎక్కువగా త్రాగే దేశాల్లో ఒకటి. ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేశంగా కూడా చెబుతారు. ఇది వాళ్ళ జీవనశైలిలో భాగమైపోయింది. పిల్సన్ నగరం పిల్సనర్ బీరు పుట్టినిల్లు. అయితే ఇక్కడ బీరు నీటి కంటే చౌకగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బీరు అమ్మే షాపుల్లో చాలా తక్కువగా విక్రయిస్తూ ఉంటారు. ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలి, విద్యా వ్యవస్థ, వైద్యం, కొలతలు మరియు ఖర్చులు చాలా తక్కువగా ఉంటాయి. కార్యాలయ జీవితం మరియు సమయం పాటించడం ఇవన్నీ కూడా ఈ దేశంలో మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇవన్నీ ఈ దేశం యొక్క చరిత్రను మరియు గొప్ప విశేషాలను తెలుపుతూ ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.